నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తొమ్మిది రోజుల పూజలకు కొలువుదీరనున్న గణనాథులకు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే దంపతులు నాయిని రాజేందర్ రెడ్డి, నాయిని నీలిమారెడ్డిలు స్వాగతం పలికారు. యాభై నాలుగో డివిజన్ జాగృతి కాలనీ కమిటీ వారు ఏర్పాటు చేసిన వినాయక స్వామి శోభయాత్రలో
శాసనసభ్యులు నాయిని రాజేంద్ర అన్న గారు. మా బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్ష.
పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నవరాత్రులు ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో భాగస్వాములు కావాలని అన్నారు. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, మట్టి గణపతులను పూజించాలని కోరారు. నవరాత్రుల వేడుకల్లో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోవాలని, ఆ భగవంతుని కృపా కటాక్షాలతో అందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా జీవించాలని కోరుకున్నారు. ఈ వేడుకల్లో గణపతి ఉత్సవ కమిటీ అధ్యక్షులు అంచూరి విజయ్ కుమార్, కార్యదర్శి భద్రకాళి దేవస్థానం ధర్మకర్త బింగి సతీష్, వర్కింగ్ ప్రెసిడెంట్ కర్ర రాజమల్లారెడ్డి, ట్రెజరర్ దొనకొండ రమణారెడ్డి, జాగృతి కాలనీ అధ్యక్షులు నల్ల సత్యనారాయణ, జనరల్ సెక్రటరీ శనిగరం విజయ్ కుమార్, స్థానిక డివిజన్ల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వంటి శోభయాత్రకు వచ్చినటువంటి భక్తులు అందరికి కూడా, అక్కా చెల్లెలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈసారి వినాయక చవితి, జనరల్గా వినాయక చవితి అనగానే పిల్లలకు యువతలకు ఎక్కువ ఆనందోత్సవంతో తొమ్మిది రోజులు దేవుని పేరు చెప్పుకొని మంచిగా కాలం గడపొచ్చనే ఆలోచనతోటి ఉంటారు ఉంటారు విద్యార్థి దశలో. మరి ఏదేదేమైనా ఈసారి ఎక్కువ శాతం మనము ప్రకృతిని కాపాడుకోవటానికి మట్టి వినాయకులని ఎక్కువ ఉపయోగించే విధంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. అందరూ కూడా సహకరించాలి. భగవంతుడు అందరికీ భగవంతుడే కానీ వారి ఎక్కువ తక్కువ అనేది చూడకుండా, వాటి వ్యత్యాసాలకు పోకుండా మట్టి వినాయకులకు అందరం కలిసి ప్రోత్సహించి మనం ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. మరి ఆ వినాయకుడి గారి స్వామివారిని అందరికీ ఆయుర ఆరోగ్యాలు సుఖ సంతోషాలతోటి ఉండాలని భగవంతుని కోరుకుంటూ, అందరూ కూడా వినాయక చవితి పెట్టిన తొమ్మిది రోజులు కూడా కరెంటు దగ్గర కానివ్వండి, మిగతా వాటి దగ్గర కూడా నిమజ్జనం అప్పుడు కానివ్వండి, ఎక్కువ ఇది కాకుండా జాగ్రత్తగా అందరూ ప్రశాంతంగా గడిపే విధంగా భగవంతుని కోరుకు కోరుకుంటున్నాను. Thank you.
వక్తృత్వం ధీరత్వం ఉచితజ్ఞత లభ్య అభ్యాసేన నలభ్యంతే చత్వార సహజా గుణాః. దానం చేసే గుణం కానీ, ప్రియంగా మాట్లాడే శక్తి కానీ, ధైర్యం కానీ, ఏవి చెయ్యాలి ఏవి చెయ్యకూడదని ఒకరిని చూసి నేర్చుకునేవి కావట, అవి సహజంగా రావాలి సార్. అట్లాంటి సహజ గుణ సంపన్నుడు మన గౌరవనీయులు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు నాయిని రాజేందర్ రెడ్డి గారు ఇవాళ వరంగల్ సినారియోను మొత్తం నాలుగు నెలల్లో మార్చేశారు. ఇవాళ భద్రకాళి నాలుగు మాడవీధులు కానీ ఈసారి ఇంతకు పదింతల ఇంతకు పదింతల వరదలు వచ్చినా కానీ మన పెట్రోల్ పంప్ బ్రిడ్జ్ కానీ అలంకార బ్రిడ్జ్ కానీ ఇంకా ఎంత అన్నం మొత్తం ఉడికిందా లేదా చూడకుండా స్థాళీ పులాక న్యాయమని రెండు మెతుకులు చెప్పినట్టు చెప్పిన అట్లా. కాబట్టి ఆ గణపతి మన ఎమ్మెల్యే గారి కుటుంబానికి మనకు అందరికీ కూడా సకలైశ్వర్యాలు ప్రసాదించాలని గణపతిని ప్రార్థిస్తూ మనకు ఏ విఘ్నాలు లేకుండా ఆ చూసేది ఆ విఘ్నహర్త విఘ్న వినాయకుడు ఆ గణపతి. ఆ గణపతి ఆరాధన మనం ఎట్లా చేసుకోవాలని ఎమ్మెల్యే గారు సూచించారు. వారి బాటలో మనం నడుద్దామని, ఆ నడిచే శక్తిని మాకు మంచి మనస్సును శక్తియుక్తుని ఇమ్మని గణపతి ప్రార్థిస్తూ బోలో గణేష్ మహారాజ్ కి. సతీష్ అన్న.